గుజరాత్లోని ahmedabadలో నిన్న ఎయిర్ ఇండియా విమానం కూలింది. ఈ ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ ahmedabadకు వెళ్లారు. అక్కడ ఘటనా స్థలాన్ని పరిశీలించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. అనంతరం ahmedabad ఎయిర్పోర్ట్లో ప్రధాని సమీక్ష నిర్వహించారు. విమాన ప్రమాదంపై మంత్రులు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రమాద తీరు, అనంతరం జరిగిన పరిణామాలు, సహాయక చర్యలు వంటి విషయాలపై సమావేశంలో చర్చించారు. సమీక్ష అనంతరం విజయ్ రూపానీ కుటుంబాన్ని ప్రధాని పరామర్శించనున్నారు. విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో రూపానీ కుటుంబాన్ని, ఆయన భార్య అంజలి రూపానీని ప్రధాని మోదీ పరామర్శించనున్నారు. అంతకుముందు విమాన ప్రమాద స్థలిని ప్రధాని పరిశీలించారు. ప్రమాద ఘటనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడి నుండి నేరుగా క్షతగాత్రులు చికిత్స పొందుతున్న ahmedabad సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. ప్రమాదంలో గాయపడిన వారిని ప్రధాని మోదీ పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడి మృత్యుంజయుడిగా నిలిచిన బ్రిటిష్ జాతీయుడైన ముప్పై ఎనిమిది ఏండ్ల రమేష్ విశ్వాస్ కుమార్ని మోదీ పరామర్శించారు. అతడి ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విమాన ప్రమాద తీరును ప్రధానికి రమేష్ వివరించారు. అటువైపు ahmedabad విమాన ఘటనలో మృతుల గుర్తింపు కోసం డిఎన్ఏ పరీక్షలు కొనసాగుతున్నాయి. తీవ్రంగా కాలిపోయిన వారిని గుర్తించేందుకు డిఎన్ఏ సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు రెండు వందల ఐదు డిఎన్ఏ శాంపిల్స్ సేకరించినట్లు తెలుస్తోంది. ఒకవేళ బంధువులు విదేశాల్లో ఉంటే అక్కడే పరీక్షలు చేసి రిపోర్ట్లు పంపాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా విమాన ప్రమాదంపై దర్యాప్తు కోసం ప్రభుత్వం కమిటీ వేసింది. నలుగురు అధికారులతో కమిటీ వేశారు. ఇక ఈ ఘటనలో కీలకమైన డీవీఆర్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనిలో ప్రమాదానికి సంబంధించిన కీలకమైన సమాచారం లభించే అవకాశం ఉంది. మరోవైపు black box ను డీకోడ్ చేస్తే కూడా కీలకమైన సమాచారం లభించనుంది. ఇక దీనిపై మరింత సమాచారం సీనియర్ కరెస్పాండెంట్ వెంకట్రెడ్డి అందిస్తారు. వెంకట్రెడ్డి, చెప్పండి.
ahmedabad నుంచి లండన్ వెళ్తున్నటువంటి బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ ప్రమాద ఘటనకు సంబంధించి దేశం మొత్తం కూడా ఒకసారి ఉలిక్కిపడిందని చెప్పొచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా ఆ ప్రమాద ఘటనా స్థలం నుంచి కూడా పరిశీలన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందినటువంటి ఈ బోయింగ్ విమాన ప్రమాద ఘటనలో రెండు వందల ఐదు మందికి సంబంధించినటువంటి డిఏ డిఎన్ఏ పరీక్షలు ఇప్పటికే పూర్తి చేసినట్టుగా అధికారుల నుంచి సమాచారం అయితే వస్తుంది. మరొక వైపు మిగిలినటువంటి వ్యక్తులు ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు కావడం, వారి బంధువులు ఎవరు కూడా ఇప్పటి వరకు అందుబాటులోకి రాకపోవడంతో కూడా దీనిపై లోతుగా విచారణ కొనసాగిస్తూ బంధువులకు మృతదేహాలను ఒప్పజెప్పే విధంగా కూడా చర్యలు అయితే ఇటు భారత ప్రభుత్వంతో పాటు ఇటు డిసిసిఐ, అదేవిధంగా ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి ప్రతినిధులంతా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఇక నిన్న మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత విమానం ఎనిమిది గంటల ఆ పాటు ప్రయాణించాల్సి ఉండే విధంగా కూడా ఇప్పటి వరకు ఇంకా తీసుకున్నటువంటి ఆ జాగ్రత్తల నేపథ్యంలోనే black box ఇప్పటి వరకు దొరకపోవడం కూడా పలు అనుమానాలకైతే తావిస్తుందని చెప్పొచ్చు.
Five point ఎవరు ఫోన్.
black box దొరికితే కనుక అసలు ప్రమాద సమయంలో ఏం జరిగింది, ఎనిమిది వందల మీటర్ల నుంచి ఒక్కసారిగా ఒక హాస్టల్ భవనం పైకి దూసుకెళ్ళినటువంటి ఆ ఈ ప్రమాద ఘటనలో ఇక మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్న ఆ ప్రయాణికులు రెండు వందల ముప్పై మంది, పన్నెండు మంది సిబ్బందితో పాటు మొత్తం ఇరవై నాలుగు మంది హాస్టల్ కు సంబంధించినటువంటి మెడికల్ విద్యార్థులు కూడా మృతి చెందిన ఘటనకు సంబంధించి మొత్తం రెండు వందల అరవై ఐదు మందికి ఇప్పటి వరకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున భారత ప్రభుత్వం, అదేవిధంగా ఇటు టాటా కన్సల్టెన్సీకి సంబంధించినటువంటి సంస్థ, సింగపూర్ ఎయిర్ ఇండియా మొత్తం కూడా సంయుక్తంగా ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యం కూడా ఉంది.
వేరే వాళ్ళు లైన్లో ఉన్నారు, ఒక పది నిమిషాలు ఇవ్వండి.
అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే ప్రస్తుతం ఆ black box దొరకపోవడంపై కూడా ఉదయం నుంచి black box దొరికింది, ఖచ్చితంగా అక్కడి నుంచి సమాచారం దొరికింది అంటూ ఉదంతులు కూడా వ్యాపించిన నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే దీనిపై సందిగ్ధత నెలకొందనే చెప్పాలి. బ్రిటిష్ కి సంబంధించినటువంటి యాభై మూడు మందిలో ఇప్పటి వరకు ముప్పై మందిని గుర్తించినట్టుగా కూడా తాజాగా సమాచారం అయితే వస్తుంది. మరొక వైపు టర్కీ దేశస్తులు ఏడుగురు ఉన్నారు. ఇక భారత్ సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రితో సహా మొత్తం నూట ఏడు మంది భారతీయులు ఉన్నారు. రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ ఘటన దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. విమాన ప్రమాదం అంటేనే ఆ ఖచ్చితంగా ఆ నష్ట తీవ్రత ఎక్కువగా ఉంటుందని అయితే ఇప్పటికే నిపుణులు చెప్తున్న నేపథ్యం ఉంది. ఇప్పటివరకు ఈ ఘటనకు సంబంధించి అమెరికాకు సంబంధించినటువంటి నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన సేఫ్టీ వింగ్ ఒకటి అయితే ఇప్పుడు ఎంక్వైరీ ప్రారంభించింది. ఆ భారత్ అదేవిధంగా ఇతర దేశాల సంయుక్తంగా కూడా ఆ వింగ్ పనిచేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ భారత ప్రభుత్వం స్పందించడమే కాకుండా ఇటు హోంమంత్రి అమిత్ షా, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి కుటుంబాలను ఓదార్చే విధంగా అయితే సహాయక చర్యలు కూడా చేపట్టారని చెప్పొచ్చు. మృతదేహాలన్నింటినీ గుర్తించి వారిని కుటుంబ సభ్యులకు అప్పజెప్పేందుకు వైపుకు ఆ యంత్రాంగం అంతా కూడా సిద్ధమవుతున్న నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే కొంత మిస్టరీగా కూడా విమాన ప్రమాదం అయితే మారిందని చెప్పొచ్చు. ఈ విమాన ప్రమాదంలో మొదట ఏం జరిగిందనేది విశిష్టంగా పరిశీలిస్తే నిన్న ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత రన్వే పై నుంచి గాల్లోకి ఎగిరినటువంటి విమానం ఎనిమిది వందల మీటర్ల ఎత్తుకు ఎగిరిన తర్వాత అకస్మాత్తుగా కింది వైపుకు కూలిపోతుండడంతో రమేష్ అని ఒకే ఒక ప్రయాణికుడు ఎమర్జెన్సీ గేట్ ద్వారా ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నంలో కిందికి దూకారు. అయితే ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి రెండు వందల నలభై మంది నలభై ఒక్క మందితో పాటు కూలిన హాస్టల్లో ఇరవై నాలుగు మంది, మొత్తం రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోగా చావు బతుకుల మధ్య రమేష్ మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డారు. గుజరాత్ సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి విజయ్ కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది వైద్యం కోసం వెళ్ళిన వారు, కొంతమంది కుటుంబం కోసం వెళ్ళిన వారు, బతుకుతెరువు కోసం కొంతమంది వెళ్ళిన వారు, మొత్తం కూడా రెండు వందల అరవై ఐదు మంది ఈ విమాన ప్రమాదంలో చనిపోయారు. పదిహేను సంవత్సరాల చరిత్రలో బోయింగ్ విమానం ఇప్పటి వరకు ఒక్కటి కూడా ప్రమాదానికి గురి కాలేదు. అయితే Tata consultancy seventy five percent, అదేవిధంగా singer Singapore airlines twenty five percent తో ఈ విమాన సంస్థ ఒప్పందం కుదుర్చుకొని కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎయిర్లైన్ ద్వారా అందిస్తోంది. ఈ ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో ఇంకా కూడా కొంత మిస్టరీ కొనసాగుతుందని చెప్పొచ్చు.
ఇక చనిపోయినటువంటి మృతుల కుటుంబాలన్నిటి కూడా న్యాయం చేస్తామని భారత ప్రభుత్వం హామీ ఇవ్వడం కాకుండా టాటా కన్సల్టెన్సీకి సంబంధించినటువంటి టీసీఎస్ వింగ్ కూడా ఇప్పుడు అధికారులంతా అక్కడే ఉండి ఒక్కొక్కరికి బాధిత కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తామని కూడా చెప్పి ఇప్పటికే చెప్పారు. ప్రస్తుతం అయితే మృతదేహాలకు సంబంధించినటువంటి డిఎన్ఏ పరీక్షలు కొనసాగుతున్నాయి. మరొక వైపు ఇటు ఆ విమానయాన సంస్థ ఎందుకు ఈ ప్రాబ్లం ముందుగానే పసిగట్టలేకపోయింది అనే విషయంలో అయితే స్పష్టత లేదు. ఇప్పటి వరకు అధికార యంత్రాంగంతో పాటు సెంట్రల్ నావిగేషన్ సిస్టమ్ కి సంబంధించిన అధికారులంతా కూడా ప్రమాదానికి గల కారణాలను అయితే విశ్లేషిస్తూ డిఎన్ఏ పరీక్షల అనంతరం కూడా మృతులందరినీ మృత మృతుల కుటుంబాలకు ఒప్పజెప్పే విధంగా నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు అయితే ఓవైపు జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు black box దొరకపోవడం మిస్టరీగా ఉంది. డివిఆర్ ద్వారా ఇప్పటి వరకు ఏం జరిగిందనే విషయాన్ని తేటతెల్లం చేసేందుకు నిపుణుల కమిటీ దీనిపై అయితే లోతుగా విచారణ అయితే కొనసాగిస్తున్న నేపథ్యం ఉంది.
వెంకటరెడ్డి, black box దొరికింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఒకవేళ black box డీకోడ్ చేస్తే ఎలాంటి సమాచారం దొరికే ఛాన్స్ ఉందనుకోవచ్చు?
విమానం టేకప్ అయిన సమయం నుంచి ఎనిమిది వందల మీటర్ల వరకు ఎగిరేంత వరకు ఏం జరిగింది, ఏదైనా ఎమర్జెన్సీ ల్యాండింగ్ సంబంధించినటువంటి navigation radar system communication fail అయిందా, లేదంటే ఆ ఊహాగానాల కొంతమేరకు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రెక్కలు ముడుచుకోకపోవడం, అదేవిధంగా వీల్స్ క్లోజ్ కాకపోవడంతో సాంకేతిక పరిజ్ఞానం రావడంతో ఒక్కసారిగా అదుపు తప్పి ఆ విమానం భవనంలోకి దూసుకెళ్ళింది. హాస్టల్ భవనంలో దూసుకెళ్ళినటువంటి విమానం క్షణాల వ్యవధుల్లోనే మొత్తం ఆ విమానంలో ఉన్నటువంటి ఫ్యూయల్ కారణంగా, అంటే దాదాపు ఇంటర్నేషనల్ ఎయిర్ క్రాఫ్ట్ ఏదైనా కూడా కొన్ని గంటల పాటు ప్రయాణం చేయాల్సి ఉంటే ఎక్కువగా ఆ విమానంలో ఫ్యూయల్ నింపుకొని వెళ్తారు. ఈ నేపథ్యంలోనే ahmedabad నుంచి ఒకటిన్నర సమయంలో బయలుదేరినటువంటి విమానంలో లండన్కు వెళ్లేందుకు దాదాపు ఆ కొన్ని వేల లీటర్ల ఫ్యూయల్ ని కూడా నింపుకొని వెళ్లారు. ఆ గాల్లోకి ఎగిరినటువంటి ఐదు పది నిమిషాల్లో ఈ ప్రమాద ఘటన చోటు చేసుకోవడంతో కూడా ఆ ఫ్యూయల్ మొత్తం ఒక్కసారిగా మంటలు అంటుకొని ఆ క్రాఫ్ట్ మొత్తం కూడా కోలి మొత్తం కూడా కూలిపోయిన తర్వాత మంటల్లో చిక్కుకొని మొత్తం కూడా మాంసపు ముద్దల్లా మారిన పరిస్థితి ఉంది. అక్కడ ఆ పరిస్థితిని గమనిస్తే అగమ్య గోచరంగా ఉంది. బాధిత కుటుంబాలన్నీ కూడా కన్నీరు మున్నీరుగా ahmedabad సంబంధించినటువంటి హాస్పిటల్లో ఇక మృతదేహాల మధ్యనైతే తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. న్యాయం చేయాలని బాధితులంతా కూడా ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఎయిర్ ఇండియా అధికారులకు మొరబెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. కొంతమంది వివిఐపీలతో పాటు సాధారణ కుటుంబాలు, బతుకుదెరువు కోసం వెళ్ళినటువంటి కుటుంబాలు కూడా మృతుల కుటుంబాల్లో ఉన్నాయి. ఒక కుటుంబం టూర్ కోసం అంటూ పిల్లల్ని ఆ తీసుకొని వెళ్తూ కూడా లాస్ట్ సెల్ఫీ తీసుకొని కూడా వారు సెల్ఫీ తీసుకొని పంపించినటువంటి ఐదు పది నిమిషాల్లో టేకప్ అయిన తర్వాత మృత మృత జీవులుగా శవాలన్నీ కూడా అలా చెల్లా చెదురుగా ఆ ప్రాంతం అంతా పడిపోవడంతో అయితే మొత్తం విషాదకరంగా ఆ పరిస్థితి మారిందని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు ఇక ఫైనల్ అప్డేట్ చూస్తే కనుక ఆ డివిఆర్ బాక్స్ లో కొంత సమాచారం అయితే సేకరించినట్టుగా కూడా సెంట్రల్ నావిగేషన్ అధికారులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఆ ఉదయం నుంచి కూడా ఇటు black box దొరికిందన్నారు. ఇప్పటి వరకు black box సంబంధించిన సమాచారం ఇటు నావిగేషన్ అధికారులు కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఆ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఎవరు కూడా ధృవీకరించలేదు. మరొక వైపుకు పైలట్ ఎవరైతే ఉన్నారో పైలట్ విమానం నడిపిన పైలట్ వారం రోజుల క్రితమే తల్లిదండ్రుల కోసం